మిధున రాశి వారు గవ్వల శాస్త్రరీత్యా మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు వెరసి మిధున రాశి వారికి సంబంధించి ఉంది. ఈ మిధున రాశి వారు సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆసక్తికరమైన పనులు నిర్వహిస్తారు. చేయు వృత్తి ఉద్యోగాల యందు ఉన్నత స్థితి లభిస్తుంది. తలిచిన పనులు వెంటనే పూర్తవడం, దైవ సంబంధిత కార్యక్రమాలపై ఆసక్తి, దైవ సంబంధ కార్యక్రమాలపై ఆసక్తి మరియు ఆ కార్యక్రమాలు హాజరవడం, పండితులను కలవడం, ఉన్నతాధికారులతో, అధికారులు అనధికారులతో పరిచయాలు, విద్యా సంబంధమైన విషయాలు చర్చించడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాదుల్లో మంచి ధనాదాయం లభిస్తుంది. నూతన వస్త్ర వస్తు అలంకరణ ప్రాప్తి, నూతన స్త్రీలతో పరిచయాలు, బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాలు, శయన సౌఖ్యం లభిస్తుంది. సుగంధ పరిమళాలు విరివిగా సేవించడం, వాడడం జరుగుతుంది. దూర ప్రాంతాల నుంచి మంచి శుభ వర్తమానాలు వింటారు. వివాహాది శుభకార్యాలు హాజరవడానికి కూడా అవకాశం ఉంది. కళల యందు పాల్గొంటారు. లగ్జరీగా జీవన గమనం సాగిస్తారు. లగ్జరీ వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇది మిధున రాశి వారి ఫలితాలు. మిధున రాశి వారు అంటే మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు వెరసి మిధున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇది మిధున రాశి వారికి గవ్వల శాస్త్రరీత్యా జనవరి మాసం ఫలితాలు. వందే దత్తం జగద్గురు. జై గురుదత్త.